Chiranjeevi Balakrishna ల మధ్య ఉన్నది సినిమా పోటీయే అయినా ఈ ఫ్యాన్స్ మాత్రం దాన్ని పర్సనల్గా తీసుకుని హడావుడి చేస్తారు. ఖైదీ నెంబర్ 150 మూవీ మాత్రమే హిట్ అవ్వాలని మెగా ఫ్యాన్స్, గౌతమిపుత్ర శాతకర్ణి మాత్రమే హిట్ అవ్వాలని నందమూరి ఫ్యాన్స్, ఇలా ఎవరికి వారు ఓ పిసికేసుకుంటున్నారు. చిరు వర్సెస్ Balakrishna అంటూ వేరు చేసి సోషల్ మీడియాలో కామెంట్లతో కొట్టుకు చేస్తుంటే చిరు Balakrishna లు మాత్రం రెండు సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఫోన్లు కూడా చేసుకుని విష్ కూడా చేసుకున్నారు. అంతెందుకు, Balakrishna తన కారులోని ఖైదీ నెంబర్ 150 సాంగ్స్ పెట్టుకుని వింటున్నాడట. ముఖ్యంగా Neeru Neeru అనే సాంగ్ Balakrishna కి విపరీతంగా నచ్చేసిందట. ఈ ఒక్క రీజన్ చాలదా చిరు Balakrishna ల మధ్య ఉన్నది కేవలం సినిమా పోటీయే కానీ వ్యక్తిగత పోటీ కాదని నిరూపించడానికి అనవసరమైన వాటిని ఫాలో అవ్వకుండా కలిసిమెలిసి ఉండాలి అనే కాన్సెప్ట్తో ఉంటున్న చిరు Balakrishna లని ఇరువురి ఫ్యాన్స్ ఫాలో అయితే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతికి చిరు ఫ్యాన్స్ Balakrishna ఫ్యాన్స్కి ఖైదీ నెంబర్ 150 మూవీ టికెట్స్ తీసివ్వండి. అలానే Balakrishna ఫ్యాన్స్ అందరూ కలిసి చిరు ఫ్యాన్స్కి గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ టికెట్స్ కొనిచ్చి స్నేహాన్ని చాటుకోండి. ఐకమత్యమే మహాబలం. ఫ్యాన్స్ అందరూ కలిసి ఉంటేనే సినీ పరిశ్రమకి ఆర్థిక బలం.